Judson ఆరోగ్య పరిస్థితి వాస్తవంగా చావు బతుకుల మధ్యలో ఉన్నటువంటి జడ్సన్ వాస్తవంగా ఆయన పది రోజులు చేయటం అంటే అది ఎవరి వల్ల కాదు. Will power ఉన్నోళ్ళే చేయగలుగుతారు, కమిట్మెంట్ ఉన్నోళ్ళే చేయగలుగుతారు. ఇవాళ ఆయన చేసినటువంటి ఈ నిరాహార దీక్ష ఉత్తగా పోదు, ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి మెడకు ఉరితాడై కూర్చుంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన చేసినటువంటి నిరుద్యోగులు టోటల్గా ఈ రాష్ట్రంలో రెండు లక్షల అరవై ఏడు వేల మూడు వందల మంది ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఒక్క నిమిషం కూడా సమయం ఇచ్చే పరిస్థితి లేదు. జడ్సన్ గారు ఒక దళితుడు, ఒక వికలాంగుడు, పోగా కాంగ్రెస్ పార్టీలో మొట్టమొదటి నుంచి ఉన్నటువంటి వాడు, కాంగ్రెస్ పార్టీలో పెద్ద లీడర్, ఏపీ వికలాంగుల కార్పొరేషన్కి సంబంధించినటువంటి చైర్మన్గా పనిచేశారు వారు రాజశేఖర రెడ్డి కాలంలో. ఏదేమైనా ఒక మంచి నాయకుడు అనే పేరుంది, దళితుడు, కాంగ్రెస్ పార్టీలో ఒరిజినల్ కాంగ్రెస్గా ఉన్నటువంటి వ్యక్తి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాడు కాదు ఎవరు ఇప్పుడున్న ముఖ్యమంత్రి, కేవలం మధ్యలో వచ్చినటువంటి వాడు హైజాక్ చేసిండు దాన్ని. మరి ఇవాళ నేను ఒకటే ఈ సందర్భం, ఏమాత్రం మానవత్వం ఉన్నా ఒక వికలాంగుడు, ఒక దళితుడు రెండు లక్షల అరవై ఏడు వేల మంది నిరుద్యోగుల గురించి పోరాటం చేస్తుంటే మరి ఎందుకు ఇది ఎందుకు చేస్తున్నావు, లేదు ఈ టైంలో ఇది చేస్తాం, లేకపోతే ఇది చేయలేకపోతున్నాం, ఇది చేస్తామని చెప్పాలి, వాళ్ళ బాధ్యత. కానీ పది రోజులైనా లెక్కలేనితనంగా ఏం చేసుకుంటాడో చేసు సస్తే సావనాన్ని వదిలేయటమే ఆయన దుర్మార్గానికి నిదర్శనం. ఇది మానవత్వం లేని ముఖ్యమంత్రి అని చెప్పడానికి ఇది నిదర్శనం. జడ్సన్ అనేవాడు వాస్తవంగా సామాజిక స్పృహ ఉన్నటువంటి ఒక నాయకుడు, సిద్ధాంతకర్త. అటువంటి నాయకుడిని ఈ రకంగా బాధ పెట్టడం, అదే రకంగా నువ్వు ఏం చేసుకుంటావో చస్తే చావు అనే విధంగా వదిలేయటం అనేటువంటిది ఇదే ఏ ఏ రకమైన న్యాయమో ఇవాళ ప్రజలంతా అర్థం చేసుకోవాలి. అతనికి ఏ రకమైన చిత్తశుద్ధి లేదు కాబట్టి ఈ రకమైన పరిస్థితి వచ్చిందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ నిరుద్యోగులు కోరుతున్నది, నిరుద్యోగులు ముప్పై లక్షల మంది కూడా కోరుతున్నది ఏమిటి ఈ రాష్ట్రంలో? కేవలం వాళ్ళకు ఉద్యోగ భద్రత కావాలని అనేక రోజులుగా వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. గత ప్రభుత్వం చేయలేదని మరి ఈయనకు ఓటేసి గెలిపించుకున్నారు. కానీ గత ప్రభుత్వం చే కానీ ఇచ్చినటువంటి చేసినటువంటి ముప్పై వేల ఉద్యోగాలనే సర్టి సర్టిఫికెట్ ఇచ్చిండు వాళ్ళు. కేసీఆర్ ఇచ్చిన నోటిఫికేషన్ అది, కేసీఆర్ అపాయింట్మెంట్లు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ అది. ఈయనకేం సంబంధం లేదు, కేవలం సర్టిఫికెట్లు మాత్రమే ఈయన ఇచ్చాడు. ఏమో తెలివి తక్కువ ఎవరు లేరు ఈ రాష్ట్రంలో. సర్టిఫికెట్ తీసుకున్న వాళ్ళకు కూడా తెలుసు ఎవరు ఆ రిక్రూట్ చేశారనేటువంటిది. కానీ ఈయన హయాంలో ఏ ఒక్క మొదటి సంవత్సరంలోనే మరి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు.
మరి రెండు లక్షల ఉద్యోగాలు చెప్పిన ఇస్తానన్న ఈ పెద్ద మనిషి ఇప్పటి వరకు ఏడు నెలలు అయింది, ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. ఆ ఉద్యోగాలు కూడా మరి ఆయన ఇస్తానన్న ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్ కూడా ఇస్తానని చెప్పాడు, అది ఇవ్వలేదు. మరి ఏ రకంగా ఈ ముప్పై లక్షల మందిని ఈయన మరి సంతృప్తి పడతాడో అర్థం కాదు. రెండోది, మానవత్వం లేని ముఖ్యమంత్రి, ఒక రౌడీయిజం తోటి రాజ్యాన్ని నడుపుతున్న ముఖ్యమంత్రి ఇవాళ రేవంత్ రెడ్డి గారిని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. చాలా బాధను వ్యక్తం చేస్తా ఉన్నా. నేను ఒక పెద్ద మనిషిగా ముప్పై ఏళ్ళు ఎమ్మెల్యేగా పనిచేసిన, ఆరు సార్లు గెలిచిన నేను. రెండోది ఒక దళితుణ్ణి, ముఖ్యంగా నా బాధను నేను వ్యక్తం చేస్తాను. దళితుల పక్షాన ఆయనకి ఏం మాత్రం చిత్తశుద్ధి లేదు. దళితుల వ్యతిరేకి రేవంత్ రెడ్డి గారు, ఎస్టీల వ్యతిరేకి రేవంత్ రెడ్డి గారు, బలహీన వర్గాల వ్యతిరేకి రే రేవంత్ రెడ్డి గారు. ఎందుకు చెప్తున్నంటే పార్లమెంట్లో ఒక బీసీ పోలేకపోయాడు కాంగ్రెస్ పక్షాన, కాంగ్రెస్ పక్షాన ఒక బీసీ పోలేకపోయాడు, కాంగ్రెస్ పక్షాన ఒక మాదిగా పార్లమెంటుకు పోలేకపోయాడు. ఇవాళ ఇవాళ మాదిగలకు అన్యాయం జరిగింది, గౌడ్స్కి అన్యాయం జరిగింది, ముదిరాజులకు అన్యాయం జరిగింది, అదే రకంగా మరి గొల్ల కురుమలకు అన్యాయం జరిగింది, మరి ఈ రకంగా పద్మశాలకు అన్యాయం జరిగింది. ఎవ్వరు ఒక్కరు కూడా పోవద్దా? కేవలం తన కులస్తులు తప్ప ఎవ్వరు కూడా పార్లమెంటు పోయే పరిస్థితి లేనటువంటి పరిస్థితి తీసుకొచ్చిన ముఖ్యమంత్రి. పది మంది ముఖ్యమంత్రులను నేను చూశాను, ఏ ముఖ్యమంత్రి ఇంత పాపానికి ఒడిగట్టలేదు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఏది ఏమైనా నిరుద్యోగ యువకులంతా కూడా వాళ్ళ మనసులోకి వచ్చేసినావు నువ్వు, వాళ్ళ మనసులో పడ్డవు నువ్వు. మమ్మల్ని లెక్క చేయట్లేదు, మేము చచ్చినా మమ్మల్ని పట్టించుకోవటం లేదు. ఓ కాలంలో కేసీఆర్ ఏదో గడిలు అన్నావు, కంచే కంచేసుకొని అన్నావు కదా, ఇలా నువ్వు కం ముళ్ళ కంచేసి లేచి కొడుతున్నావు. ఎంతమంది అమ్మాయిలను కొట్టినావు, ఎంతమంది అబ్బాయిలను కొట్టినావు, అంతా కల్లారా చూశారు జనం. ఒక్క నిరుద్యోగిని కొట్టినా ముప్పై లక్షల మందిని కొట్టినట్టే. ఒక్క జడ్సన్ ఏది ఆమన్యార దీక్ష చేసినా ముప్పై లక్షల మంది చేసినట్టే. ఇది గమనించుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
ఇంకొకటి సార్,
ఖచ్చితంగా ఖచ్చితంగా రాబోయే కాలంలో రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే పదహారు సీట్లకి పదిహేడు సీట్లకు పదహారు సీట్లు గెలవాలి కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఎనిమిదికి పడిపోయిందంటే కారణం ఇతను తీసుకునే నిర్ణయం నిర్ణయాల వల్లనే, మరి దుర్మార్గమైనటువంటి నిర్ణయాల వల్లనే కాంగ్రెస్ పార్టీ పడిపోయింది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఒక సీనియర్ నాయకుడికి చెప్తాను, నేనేదో పార్టీ మారాలనో పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. నేను ఆనాడు పది మంది ముఖ్యమంత్రి ఉన్న కాలంలో కూడా నేను అసెంబ్లీలో మాట్లాడినా, బయట మాట్లాడినా, లోపల మాట్లాడినా, ఎవరు కూడా ఒక్కరోజు కూడా నన్ను ఒక మాట అన్నోళ్ళు లేరు. కానీ కనీసం అపాయింట్మెంట్లు ఇయ్యనటువంటి పరిస్థితుల్లో ఈ ముఖ్యమంత్రిని చూస్తున్నాం. ఎవరికైనా నువ్వు అపాయింట్మెంట్ ఇచ్చేది? ఎవరితో మాట్లాడుతున్నావు? రియల్ ఎస్టేట్ బిజినెస్ వాళ్ళతో మాట్లాడుతున్నావు. నిరుద్యోగులను పక్కకు నెట్టేసి నువ్వు రోజు చేస్తున్న పని ఏంటంటే ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారులతో మాట్లాడుతున్నావు, వ్యాపారాలు చేస్తున్నావు. నీ వల్ల ఈ రాష్ట్రం భ్రష్టు పట్టిపోయింది. కాంగ్రెస్ పార్టీ ఇలా నీ మీద ఎంక్వైరీకి వచ్చింది.
ఇవాళ ఎంక్వైరీకి వచ్చిందంటే కారణం ముఖ్యంగా నువ్వు చేస్తున్నటువంటి పార్టీ బలహీనపడటానికి కారణం ఏందని తెలుసుకోవడానికే ఇవాళ ఎంక్వైరీ కూడా చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇది చాలా బాధాకరం. ఇది కేవలం ఒక్క రోజుతో పోయేది కాదు. జడ్సన్ ఆమరణ నిరాహార దీక్ష అనేటువంటిది ముప్పై లక్షల మంది పక్కన నిలబడి చేసినటువంటి నిరాహార దీక్ష ఒక్క జడ్సన్ చేస్తే మొత్తం ముప్పై లక్షల మంది చేసినట్టే. ఇవాళ ఈ రాష్ట్రంలో వేకెన్సీలు ముఖ్యంగా రెండు లక్షల అరవై ఏడు వేల వేకెన్సీస్ ఉన్నాయి. మరి ఎప్పుడు ఫిలప్ చేస్తావో చెప్పాల్సిన బాధ్యత నీకు లేదా? తప్పకుండా ప్రతి నిరుద్యోగ యువకుడి మనసులో ఉన్నటువంటి క్వశ్చన్ నేను అడుగుతా ఉన్నా, నువ్వు ఎప్పటిలోగా ఫిలప్ చేస్తావు? నువ్వు ఇస్తున్న రెండు లక్షలు ఎప్పుడు ఇస్తావు? రాహుల్ గాంధీ మాటను ఎప్పుడు నెరవేరుస్తావని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ఆయనను ప్రధానమంత్రి కావటానికి ఒక్కొక్క సీటు ఎంతో అవసరం. పదహారు సీట్లు గెలవాల్సిన చోట ఎనిమిది సీట్లు గెలి గెలిచిండ్రంటే రాహుల్ గాంధీని ప్రధానమంత్రి కాకుండా చేసినటువంటి ఘనత కూడా నీకే దక్కింది. కేవలం నీకు చిత్తశుద్ధి లేదని చెప్పడానికి నిదర్శనమని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఉండే పార్టీ, కానీ వాళ్ళ పెత్తందారుల పక్షాన రేవంత్ రెడ్డి గారు నిలబడటం వల్ల ఎంటైర్ కాంగ్రెస్ పార్టీకే నష్టం వచ్చింది. ఇవాళ ఆయన టికెట్ల విధానం చూస్తే మనం చూస్తాం, ఒక్కొక్క కుటుంబంలో ఆయన సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకు ఒక్కొక్క కుటుంబం నల్లగొండ జిల్లాలోనే పన్నెండు సీట్లు, ఆరు సీట్లు మరి కేవలం అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళు, ముఖ్యంగా ఆయన సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకే ఇచ్చాడు. ఇది ఎంతవరకు న్యాయం? అదేవిధంగా ఇవాళ దళితుల్లో కూడా మాదిగలకు తప్ప అందరికి ఇచ్చాడు. మేము వేరే వాళ్ళకి ఇవ్వద్దంటలేము, కానీ ఎనభై లక్షల మంది మాదిగలు ఉంటే ఒక్క సీటుకు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ మాదిగ జాతిని అవమానపరిచాడు, బీసీలను అవమానపరిచాడు, అట్టడుగు వర్గాలను అవమానపరిచాడు. రాబోయే కాలంలో తప్పకుండా దాని యొక్క పర్యవసానం ఉంటుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
ఇంకొకటి సార్, మొన్న జరిగిన ఉమ్మడి మహబూబ్ నగర్లో ఒక సభ పెట్టడం జరిగింది. దాంట్లో నిరుద్యోగులను వీళ్ళందరినీ కించపరచడం జరిగింది సార్. అంటే చదువురాని దద్దమ్మలు, సన్నాసులు మాత్రమే ఇట్లా ధర్నాలు అవి చేస్తున్నారు అనేసి అనడం జరిగింది. దాన్ని మీరు ఎట్లా చూస్తారు సార్?
మరి ఆయన కూడా మరి గతంలో ఉద్యమాలు చేశాడు, ఊరేగింపులు చేశాడు. దద్దమ్మేనా మరీనా? నిజమైన దద్దమ్మ రేవంత్ రెడ్డి గారు. ఇవాళ నేను అనేది ఏంటంటే దద్దమ్మకే దద్దమ్మ మాటలు వస్తాయి. వాస్తవంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాట పెయిడ్ వర్కర్స్ అని కూడా మాట్లాడాడు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి మాట. దీన్ని వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ నిరుద్యోగులందరికీ క్షమాపణ చెప్పవలసిన అవసరం ఉంది రేవంత్ రెడ్డి గారు అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఒక మూర్ఖుడే ఇట్లా మాట్లాడదాం, మరొకటి కాదు. ఇది ఏది జరిగినా దీనికి కులం లేదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మొత్తం అన్ని వర్గాలకు సంబంధించినటువంటి నిరుద్యోగులు ఉన్నారు. కాబట్టి కులరహితమైనటువంటి వ్యవస్థ నిరుద్యోగ వ్యవస్థ, ఆ వ్యవస్థను గౌరవించాల్సిన అవసరం ఉంది తప్ప మరి మరొకంగా మాట్లాడొద్దు. మొన్న వాళ్ళు గత ప్రభుత్వం బాగలేదనే కదా నిన్నెన్నుకున్నారు. మొన్న నిరుద్యోగుల యొక్క పోరాటమే కదా నువ్వు గెలిచినవు. నువ్వు టీషర్ట్ వేసుకొని వస్తే అరే కుర్రోడ్లాగా ఉన్నాడు బాగా ఆలోచిస్తాడని అనుకున్నట్టున్నారు. అందుకే వాళ్ళు ఓట్లు వేసారు. ఓట్లు వేసిన ఫలితంగా ఇలా అనుభవిస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళ ఉసురు రేవంత్ రెడ్డి గారికి తగులుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.